సామాన్యుడైనటువంటి మన దద్దాల నారాయణ గారిని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేశారంటే, సామాన్యుడు బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఆయన ఏదో చేయాలి, వాళ్ళందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే.
జగన్ చంద్రబాబు నాయుడు అని చెప్పారు.
సామాన్యుడైనటువంటి మన దద్దాల నారాయణ గారిని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేశారంటే, సామాన్యుడు బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఆయన ఏదో చేయాలి, వాళ్ళందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే.
జగన్ చంద్రబాబు నాయుడు అని చెప్పారు.
సామాన్యుడైనటువంటి మన దద్దాల నారాయణ గారిని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేశారంటే, సామాన్యుడు బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఆయన ఏదో చేయాలి, వాళ్ళందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే.
జగన్ చంద్రబాబు నాయుడు అని చెప్పారు.
సామాన్యుడైనటువంటి మన దద్దాల నారాయణ గారిని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేశారంటే, సామాన్యుడు బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఆయన ఏదో చేయాలి, వాళ్ళందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే.
జగన్ చంద్రబాబు నాయుడు అని చెప్పారు.